Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ boiled egg fry అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొబ్బరి కారం యూస్ చేసి నేను ఈ బాయిల్డ్ ఎగ్ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ వచ్చేసి. చాలా ఈజీగా పదే పది నిమిషాలు మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను నాలుగు కోడిగుడ్లను తీసుకొని ఉడకబెట్టుకున్నానండి. చూడండి, వీటిని సగానికి కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా స్లైస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి పెద్దది, అదేవిధంగా రెండు పచ్చిమిర్చీలను ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. జీలకర్ర వన్ టీ స్పూన్, ఎండు కొబ్బరి ఒక పెద్ద ముక్క తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. పల్లీలు వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక పది నుంచి పదహైదు తీసుకొని వలచకుండా వేసుకుంటున్నానండి. అదేవిధంగా కారం one and half table spoon, అదేవిధంగా పోపు దినుసులు వన్ టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, పల్లీలను వేసుకుంటున్నాను. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు, జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలను మనం వలచకుండా వేసుకోవాలి. అవి వలిచి వేసుకుంటే కనుక కుంటలాగా తయారవుతుందండి. అదేవిధంగా one and half table spoon కారం, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి కారం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. దీన్ని మనము రైస్లోకి, వేడివేడి అన్నంలోకి వేసుకొని కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. కొబ్బరి కారం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకుందాము. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే ముందుగా పోపు దినుసులను వేసుకొని దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. కంటిన్యూస్గా మనము రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి. ఇందులో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. పసుపుని యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులో ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారంని వేసుకోవాలి. ఈ కొబ్బరి కారంని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకటి రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము.
రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. కొబ్బరి కారం బాగా ఫ్రై అయిపోయిందండి. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇందులో ఇప్పుడు ముందుగా మనం ఉడికించి కట్ చేసి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, వాటిని వేసేసుకుందాము. ఈ కోడిగుడ్లు అన్నీ కూడా కొబ్బరి కారంలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి జాగ్రత్తగా. మనం కడాయిని రెండు వైపులా పట్టుకొని ఈ విధంగా టోస్ట్ చేసుకున్నట్లయితే బాగా పడుతుందండి కొబ్బరి కారం అంతా కూడా. ఒక రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నట్లయితే బాగా ఫ్రై అయిపోతాయి కోడిగుడ్లు కూడా. రెండు నిమిషాల తర్వాత చూద్దాము. మనకి కోడిగుడ్డు కొబ్బరి కారం ఫ్రై రెడీ అయిపోయిందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి ఈ కోడిగుడ్డు కొబ్బరి కారం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందండి. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వారికి చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు లైక్ చేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.